ప్రశ్న: అభిషేక్ 5 కిలోమీటర్లు 28 మీటర్లు బస్సులోను, 2 కిలోమీటర్లు 265 మీటర్లు కారులోను, మిగిలిన 1 కిలోమీటర్ 30 మీటర్ల దూరాన్ని నడిచి ప్రయాణం చేశాడు. అయినా అతను ప్రయాణం చేసిన మొత్తం దూరం ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో అభిషేక్ 5 కిలోమీటర్ల 28 మీటర్లను బస్సులో ప్రయాణం చేశాడు అని ఇచ్చారు. దాన్ని రాద్దాము. బస్సులో ప్రయాణం చేసిన దూరం is equal to 5 కిలోమీటర్ల 28 మీటర్లు. అలాగే కారులో 2 కిలోమీటర్ల 265 మీటర్లు ప్రయాణం చేశాడు అని ఇచ్చారు. కారులో ప్రయాణం చేసిన దూరం is equal to 2 కిలోమీటర్ల 265 మీటర్లు. దాన్ని రాద్దాము. Is equal to 2 కిలోమీటర్ల 265 మీటర్లు. అలాగే మిగతా దూరాన్ని అంటే 1 కిలోమీటర్ 30 మీటర్ల దూరాన్ని నడిచి ప్రయాణం చేశాడు అని ఇచ్చారు. అంటే నడిచి ప్రయాణం చేసిన దూరం is equal to 1 kilometre 30 మీటర్లు. దాన్ని రాద్దాము. Is equal to 1 kilometre 30 మీటర్లు. అయితే మనకి ప్రశ్నలో అతను ప్రయాణం చేసిన మొత్తం దూరం ఎంత అని అడిగారు. మొత్తం దూరం అనేది ఎలా తెలుస్తుంది? మొత్తం దూరం అంటే బస్సులోను కారులోను నడిచి ప్రయాణించిన దూరం. అంటే ఈ మూడు విలువల్ని కలిపితే మనకి అభిషేక్ ఎంత దూరం ప్రయాణించాడు అనేది తెలుస్తుంది. అంటే మొత్తం దూరం is equal to 5 కిలోమీటర్లు ప్లస్ 28 మీటర్లు ప్లస్ కారులో ఎంత దూరం ప్రయాణించాడు? 2 కిలోమీటర్ల 265 మీటర్లు. అంటే 2 కిలోమీటర్లు ప్లస్ 265 మీటర్లు ప్లస్ నడిచి ఎంత దూరం ప్రయాణించాడు? 1 కిలోమీటర్ 30 మీటర్లు. 1 కిలోమీటర్ ప్లస్ 30 మీటర్లు అంటే ఇప్పుడు మనం కిలోమీటర్లను మీటర్లోకి మారుద్దాం. ఒక కిలోమీటర్కు ఎన్ని మీటర్లు? 1000 మీటర్లు. Is equal to 5 కిలోమీటర్లు అంటే 5 ఇంటూ 1000 ప్లస్ 28 ప్లస్ 2 కిలోమీటర్లు అంటే 2 ఇంటూ 1000 ప్లస్ 265 ప్లస్ 1 కిలోమీటర్ అంటే 1 ఇంటూ 1000 ప్లస్ 30. 5 ఇంటూ 1000 అంటే 5000 ప్లస్ 28 ప్లస్ 2 ఇంటూ 1000 అంటే 2000 ప్లస్ 265 ప్లస్ 1 ఇంటూ 1000 అంటే 1000 ప్లస్ 30 is equal to 5000 plus 28 అంటే 5028 ప్లస్ 2000 ప్లస్ 265 అంటే 2265 ప్లస్ 1000 ప్లస్ 30 అంటే 1030. ఇప్పుడు ఈ మూడింటిని కలుపుదాము. 5028, 2265, 1030. 8 ప్లస్ 5 అంటే 13, 1 ఇక్కడ 3 ఇక్కడ. 1 ప్లస్ 2 అంటే 3, 3 ప్లస్ 6 అంటే 9, 9 ప్లస్ 3 అంటే 12, 1 ఇక్కడ 2 ఇక్కడ. 1 ప్లస్ 2 అంటే 3, 5 ప్లస్ 2 అంటే 7, 7 ప్లస్ 1 అంటే 8. అంటే ఎంత వచ్చింది? 8323. ఇదేంటి? మీటర్లు. దీన్ని కిలోమీటర్లోకి మారిస్తే ఒక కిలోమీటర్కి 1000 మీటర్లు అంటే 8323 మీటర్లు అంటే 8323 డివైడెడ్ బై 1000 అవుతుంది. అది కిలోమీటర్లు. ఇక్కడ ఎన్ని సున్నాలు ఉన్నాయి? 3 ఉన్నాయి. అంటే 3 సంఖ్యల తర్వాత పాయింట్ పెట్టాలి. 8.323 కిలోమీటర్లు. ఇదేంటి? అభిషేక్ ప్రయాణించిన మొత్తం దూరం. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.